సేవకుని సేవకుల్లా చూడలేకపోతున్నాడు, దైవజనుని దైవజనుల్లా చూడలేకపోతా ఉన్నారు. సంఘము వినండి, దేవుని గ్రంథాన్ని మీ చేతుల్లో పట్టుకుని దేవుని వాక్యాన్ని వింటా ఉన్నారు. మర్చిపోవద్దు, దేవుడు మీతో మాట్లాడుతున్నాడనే విషయాన్ని. ఈ గ్రంథాన్ని మనం పట్టుకున్నప్పుడు మనతో దేవుడు మాట్లాడుతున్నాడనే భయం మనలో ఉండాలి. ఒక మాటను జ్ఞాపకం చేస్తున్నాను వినండి, దైవజనుని దైవజనుడిగా చూచిన వాడు మాత్రమే దీవించబడతాడు. దేవుని వాక్యాన్ని వాక్యముగా చూచిన వాడు మాత్రమే దీవించబడతాడు. మాకు తెలుసులే, మాకెవడు చెప్పక్కర్లే, మాకన్నీ ఉన్నాయి, మాకు మందిరం అక్కర్లే, మాకు అన్నీ తెలుసు, మాకు ప్రార్థన వచ్చని నిర్లక్ష్యంగా ఉన్నావా? మర్చిపోవద్దు, తగలరాని దెబ్బ తగులుతుంది. తిరిగి వెనక చూచే సమయానికి సమస్తమును కోల్పోతాం. యిర్మీయా గ్రంథములో ప్రజల పట్ల జరిగిన తీర్పదే. యిర్మీయా గ్రంథములో సేవకుని పట్ల వాళ్ళు వ్యవహరించిన వైఖరి, ఆ నిర్లక్ష్య వైఖరి వారిని శాపగ్రస్తమైన పరిస్థితులను తీసుకెళ్ళింది.